పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పెదగార్లపాడులోని చెట్టినాడ్, తంగేడులోని భవ్య సిమెంట్ కర్మాగారాల వల్ల స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందులపై ETV కథనాలకు అధికారులు స్పందించారు. ఫ్యాక్టరీల నుంచి వెలువడుతున్న దుమ్ముపడి నాశనమవుతున్న పంటలను ఆర్డీఓ పరిశీలించారు. అనంతరం ఫ్యాక్టరీల మైనింగ్ వల్ల గ్రామాల్లో బీటలు వారిన ఇళ్లను చూశారు. అనంతరం సిమెంట్ ఫ్యాక్టరీల ఆవరణలో అనుమతులు లేకుండా చేపట్టిన నిర్మాణాలను పరిశీలించారు. దీనిపై ప్రభుత్వానికి నివేదించి రైతులకు న్యాయం చేస్తామని అధికారులు తెలిపారు.
ఫ్యాక్టరీకి సరౌండింగ్ ఉన్న ఫార్మర్స్ అందరూ కూడా అది అన్ని రకాల పంటలు కూడా వారు నష్టపోతున్నాము. ఆ డస్ట్ పడి ఆ ఈల్డింగ్ తగ్గిపోతుంది. వచ్చిన ఈల్డింగ్ అంటే వచ్చిన ఈల్డింగ్ కూడా సరైన ధర లేక అన్ని విధాలు నష్టపోతున్నామని చెప్పని వారు చెప్పున్నారు. అట్లాగే నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం చెప్పారు కొన్ని చోట్ల. అట్లాగే మనకి ఇప్పుడు అక్కడ మైనింగ్ జరగడం వల్ల హౌసింగ్ కూడా డ్యామేజ్ అవుతా ఉన్నాయని చెప్పి అది కూడా చెప్పారు. అందుకని మనం హౌసింగ్ కూడా చూడటానికి వచ్చాము. అది ఎంత మేర ఎన్ని ఎకరాలకి ఏ సర్వే నెంబర్లు ఎంత మేర జరుగుతూ ఉంది, ఆ రైతుల పేర్లన్నీ కూడా రాసుకుని ఎఫెక్టెడ్ ఏరియాస్ అంతా కూడా గౌరవ కలెక్టర్ గారికి మేము సబ్మిట్ చేస్తాము. అట్లాగే ఇంకా కొన్ని ఎండోమెంట్ ల్యాండ్ కావచ్చు, లేకపోతే వేరే సంబంధించిన ల్యాండ్స్ కూడా కొన్ని ఎన్క్రోచ్మెంట్ జరిగినట్టుగా చెప్పున్నారు. అది ఇరెగ్యులర్ కన్స్ట్రక్షన్స్ కూడా ఒక చోట పర్మిషన్ తీసుకుని వేరే చోట కూడా కన్స్ట్రక్షన్ చేసినట్టుగా కూడా దానికి కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ కూడా వాళ్ళకి కూడా నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. ఇవన్నిటి మీద సమగ్రంగా విచారణ చేయడం జరుగుతుంది.